వందనాలండి. ఈరోజు November 21వ తారీఖు. నీతిమంతులకు వచ్చే ఆశీర్వాదాలు కొన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. కీర్తనకారుడు దావీదు అంటున్నాడు కీర్తన 34:17లో, నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. నీతిమంతులకు అనేక ఆశీర్వాదాలు ఉన్నాయి బైబిల్లో చూస్తే. ఎందుకంటే ఆశీర్వాదాలు వెంబడి ఒక షరతు ఉంటుంది ఎప్పుడు కూడా. షరతులు ఏమంటే మనము మొదట ఆయన రాజ్యమును నీతిని వెతకాలి. నీతిమంతులకే దేవుడు ఆశీర్వాదాలు అందజేస్తాడు. నీతిమంతులు ఎవరు? నూతన నిబంధనలో ఇప్పుడు మన ప్రజెంట్ టైమ్స్లో యేసుప్రభు రక్తంలో తమ పాపాలు కడుక్కున్న ప్రజలను నీతిమంతులుగా పరిగణించవచ్చు. దేవుడే నీతిమంతులుగా పరిగణిస్తాడు, మనకు నీతి వస్త్రం ధరింపచేస్తాడు. యేసుప్రభు రక్తము అందుబాటులో లేని పాత నిబంధన కాలంలోని దావీదు మహారాజు గారి మొర ఇది. దావీదు రాజు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి దేవుని హృదయానుసారుడిగా ఉన్నాడు. తన విశ్వాసం ద్వారా నీతిమంతుడిగా తీర్చబడ్డాడు. సౌలు రాజు తనను తరుముతూ ఉన్నప్పుడు దావీదు దేవుడు తప్ప తనకు ఆశ్రయం ఇచ్చేవారు ఎవరూ లేరని తెలుసుకున్నాడు. ఈ ప్రపంచంలో ఎవరూ మనకు సహాయం చేయరు అనుకున్నప్పుడు మనకు సహాయం చేసే దేవుడు ఒక్కడే, ఆయనకే మొరపెడతాం. దేవుని బిడ్డలకు శ్రమలు రావని, విశ్వాసము విధేయత చూపువారిని శ్రమలు ముట్టవని దావీదు ఈ కీర్తనలో ఎక్కడా వ్రాయలేదు. బైబిల్ ఎక్కడా చెప్పదు అది. కానీ ఆయనను కోరితే శ్రమల ద్వారా మనల్ని తీసుకెళ్ళి ఆ శ్రమలని ఆశీర్వాదాలుగా మార్చి మనకు మన చుట్టూ ఉన్న వారికి చూపిస్తానని, ఆశీర్వాదాలు కుమ్మరిస్తానని వాగ్దానం చేసిన వాడు నమ్మదగినవాడు. దేవుని హృదయం తెలిసిన దావీదు నీతిమంతులు మొరపెడితే దేవుడు వెంటనే విని జవాబిస్తాడనే నిశ్చయత కలిగి ఉన్నాడు. అనుభవపూర్వకంగా తెలుసుకున్నాడు. అందుకే దావీదు ఎల్లవేళలా దేవుని స్తుతిస్తాడు. తన జీవితంలో వచ్చిన ప్రతి ప్రతికూల పరిస్థితులు, ప్రతి సంఘటన, సంపదలతో తులుతూగుతున్నప్పుడు, దీన పరిస్థితి, భద్రపరచబడినప్పుడు, ప్రమాదంలో ఉన్నప్పుడు, ఆనందంలో ఉన్నప్పుడు, దుఃఖంలో ఉన్నప్పుడు, ప్రతి సందర్భంలో దేవుణ్ణి స్తుతించాడు. ఆయన రోజుకు 3 సార్లు ప్రార్థన, 5 సార్లు స్తుతించడం చేసేవాడు. నీతిమంతులకు ఇవ్వబడిన అనేక ఆశీర్వాదాలు, వాగ్దానాలు ఈ కీర్తనలో దావీదు ద్వారా దేవుడు వ్రాయించాడు. కొన్నింటి మనం చూద్దాం. మొదటిది, నీతిమంతుల చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. రెండవది, యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది. మూడవది, నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును. నాలుగవది, వారి శ్రమలన్నింటిలో నుండి వారిని విడిపించును. ఐదవది, నీతిమంతుని ద్వేషించువారు అపరాధులుగా ఎంచబడుదురు. మరి ఇంతేకాకుండా సామెతలు 10వ అధ్యాయం ఒకసారి చదవండి, దాని నిండా ఆశీర్వాదాలే ఉన్నాయి నీతిమంతులుగా ఉన్న వాళ్ళకి. మరి దేవుడు అదే కోరుకుంటున్నాడు, మనం కూడా అదే కోరుకోవాలి. మనం ఎప్పుడైతే యేసుప్రభుని అంగీకరిస్తామో ఆ రోజు మనం నీతిమంతులు గావించబడతాం. కానీ దాని నుంచి మనం పరిశుద్ధులుగా మార్చబడాలి. ప్రార్థన చేసుకుందాం.
దయామయుడా యేసునాయన స్తోత్రం ప్రభా. నీతిమంతులకు వచ్చే ఆశీర్వాదాలు మాకు జ్ఞాపకం చేసి మమ్మల్ని ప్రోత్సహించినందుకు మీకు స్తోత్రం చెల్లిస్తూ, మేము కూడా నీతిమంతులుగా ఎప్పుడు ఉండాలని నిశ్చయం చేసుకునే దానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.